మతోన్మాదులకు అంటే హడలు, అంటే భయపడిపోతారు. ఈయన చూడగానే భయపడిపోతారు.
అన్నా సాంబశివరావు గారు నమస్తే అండి.
నమస్కారం.
ఈయనతో మాట్లాడడానికి కానీ ఈయనతో డెబిట్లు చేయడానికి కానీ ఇష్టపడరు. ఎందుకంటే ఈయన దగ్గర ఉన్న సబ్జెక్ట్ అలాంటిది అని. అలాంటి వ్యక్తి కొన్ని పుస్తకాలు రాస్తే ఆ పుస్తకాల్లో ఇంకా ఎక్కువ జ్ఞానాన్ని పొందుపరుస్తారు అనే భావం నాకైతే ఉంది. అందరికీ వందనాలండి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా బైబిల్ని విమర్శించే వాళ్ళు అధికమైపోయారు. అలాగే యేసుక్రీస్తు మీద కొన్ని పుస్తకాలు కూడా రాయడం జరిగింది. ఏదో బైబిల్ని తప్పు పట్టుకోవాలని, యేసుక్రీస్తుని తక్కువ చేయాలని, క్రైస్తవ్యాన్ని మరి ఈ దేశంలో ఉండకుండా చేయాలని వారు కొన్ని ప్రయత్నాలు చేస్తున్నామని వారి తరహాలో కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. బైబిల్ మీద అదే పనిగా బోధ జల్లుతున్నారు. ఇలాంటి సందర్భాల్లో బైబిల్నే కాకుండా మిగతా గ్రంథాలను కూడా చదవలసిన అవసరం క్రైస్తవుడికి ఏర్పడుతుంది. ఎందుకంటే ఇలాంటి వారికి సమాధానాలు చెప్పాలంటే బైబిలే కాదు, అలాగే కొన్ని వారి గ్రంథాల్లో ఉన్న విషయాలు కూడా తెలియాలి అని ఈ మధ్యకాలంలో చాలామంది కూడా ఇలా ఇతర గ్రంథాలు అంటే హిందూ గ్రంథాలను చదవడం ప్రారంభించారు. క్రైస్తవుల మీద ఈ హిందుత్వవాదులు పడుతున్న సమయంలో మనకి యూట్యూబ్లో ఒక వ్యక్తి కనబడుతుంటారు. ఆయన పేరు సాంబశివరావు గారు. ఈయన గురించి పెద్దగా పరిచయం అక్కర్లేదు మీ అందరికీ. చాలా సందర్భాల్లో ఈయన గురించి వినే ఉంటారు, చూసే ఉంటారు. అలాగే హిందుత్వవాదులకు కూడా, అంటే మతోన్మాదులకు, అందరూ కాదు, మతోన్మాదులకు ఈయనంటే హడలు, అంటే భయపడిపోతారు. ఈయన చూడగానే భయపడిపోతారు. ఈయనతో మాట్లాడడానికి కానీ ఈయనతో డెబిట్లు చేయడానికి కానీ ఇష్టపడరు. ఎందుకంటే ఈయన దగ్గర ఉన్న సబ్జెక్ట్ అలాంటిది అని. నేను ఎందుకు ఈయన గురించి మాట్లాడుతున్నానంటే, ఈయన 2 పుస్తకాలు రాశారు. వాటిని చాలామంది కొనుక్కోవడం జరుగుతుంది. నేను కూడా ఈ పుస్తకాలని మరి ఆయన ద్వారా రప్పించుకున్నాను. ఇదిగోండి, మీకు చూపిస్తున్నాను కదా, ఇవే ఆ పుస్తకాలు. నేను ఈ పుస్తకాలు ఏంటి, ఎలా ఉన్నాయి అనేది నేను మీకు చూపిస్తాను ముందుగా. అంతకంటే ముందు నా దగ్గర ఉన్న కొన్ని పుస్తకాల గురించి మీకు చూపించి తర్వాత ఈ పుస్తకాన్ని మీకు రివీల్ చేస్తాను. ఒకసారి చూద్దాం. ఇదిగోండి, ఇవి ఏంటంటే, ఈ పుస్తకాలు ఏంటంటే రంగనాయకమ్మ అనే ఒక రచయిత రాసిన రామాయణం విషవృక్షం అనే పుస్తకం ఇది. రామాయణం విషవృక్షం అనే పుస్తకం ఇది. దీన్ని కూడా నేను కొనుక్కున్నాను, దీన్ని కూడా కొంత చదివాను. అలాగే ఇదే కాకుండా ఆమె రాసింది, రంగనాయకమ్మ గారు రాసిన మరొక పుస్తకం ఇదండి మహాభారతం. ఇదొక పుస్తకం. అందరి దగ్గర ఈ పుస్తకాలు ఉండాలి ఈ రోజులు బట్టి, ఎందుకంటే వాటిలో ఉన్న విషయాలు ఏంటో మనం తెలుసుకుని వాటిని మరి ప్రజలకి తెలియజేయడానికి అవకాశం ఉంటుంది, ముఖ్యంగా ఎదురాడేవారి కోసం. ఇది భగవద్గీత, ఈ పుస్తకం భగవద్గీత. అలాగే ఇది రామాయణం, వాల్మీకి రామాయణం, గొల్లపూడి సంపూర్ణ వాల్మీకి రామాయణం, ఇది రామాయణం. ఇంకా చాలా పుస్తకాలు ఉన్నాయి. మనుస్మృతి కూడా ఉంది దగ్గర, ఇది మనుస్మృతి. అలాగే శివపురాణం, సంపూర్ణ శివపురాణం. ఇంకా మరి మహాభారతం, కొన్ని అనువాదాలు ఇవి. ఇది మహాభారతం. అదే కాకుండా శ్రీదేవి భాగవతం అనే పుస్తకం కూడా నా దగ్గర ఉంది. ఇవి వీటిని బట్టి కొంతమందికి సమాధానం చెప్పడంలో కొంచెం ఈ ఉపయోగకరంగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి పుస్తకాలు మనం సంపాదించుకుని ఇంట్లో ఉంచుకోవడం మంచిదే, ఎందుకంటే ఎదురాడే వారి మాటలకే కొన్ని సమాధానాలు చెప్పొచ్చు. ఇక మరి ముఖ్యంగా మీకు ఈరోజు మరి సాంబశివరావు గారి పుస్తకం చూపిస్తున్నాను కదా, ఇదిగోండి కొరియర్లో వచ్చింది. ఇది నాకు వచ్చి సుమారుగా 2 రోజులు అవుతుంది, కానీ దీన్ని ఇంకా ఓపెన్ చేయలేదు. ఇప్పుడు మీ ఎదురుగుండా ఓపెన్ చేస్తున్నాను, చూద్దాం. ఇవి సాంబశివరావు గారు రాసిన పుస్తకాలు ఇవి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, సాంబశివరావు గారు అంటే చాలా జ్ఞానమున్న వ్యక్తి, ఈ గ్రంథాల మీద పట్టున్న వ్యక్తి. కాబట్టి ఈయన మాట్లాడుతుంటే మనకు అర్థమవుతుంది చాలా విషయాలు ఈయనకి తెలిసిన సంగతే. అలాంటి వ్యక్తి మాట్లాడుతుంటేనే మనకి ఇలా తెలుస్తున్నప్పుడు, అలాంటి వ్యక్తి కొన్ని పుస్తకాలు రాస్తే ఆ పుస్తకాల్లో ఇంకా ఎక్కువ జ్ఞానాన్ని పొందుపరుస్తారు అనే భావం నాకైతే ఉంది. ఇది 1, 2. ఇది మనువాద ధర్మం అనే టైటిల్తో దాచబడిన మనువాద దేవుళ్ళ రహస్యాలు. చాలా బాగుంది చూడడానికి పుస్తకం. ఇది 1వ వాల్యూమ్. అలాగే 2వ వాల్యూమ్ కూడా ఉంది దీనికి. ఇది కూడా సేమ్ అదే టైటిల్, కొంచెం డిజైన్ మారిందంతే, సేమ్ ఫొటోసు. ఇది 2వ వాల్యూమ్. రచయిత మరి సిహెచ్ సాంబశివరావు. దీని గురించి మరి లోపల ఏముందో, ఏమేమి విషయాలైనా పొందుపరిచారో ఇవన్నీ కూడా చదువుదాం. చదివిన తర్వాత మనకి అర్థమవుతుంది. దాన్ని బట్టి మనం ఎవరికైనా సమాధానం చెప్పడానికి ఉపయోగకరంగా ఉంటుంది అనే ఉద్దేశమే కానీ వారిని విమర్శించాలనే ఉద్దేశం కాదు. ఇది మనువాద ధర్మం, దాచబడిన మనువాద దేవుళ్ళ రహస్యాలు. అంటే ఇంత డెలిబరేట్గా ఆయన మాట్లాడుతూ అంటే ఈ విషయాన్ని రాశాడంటే ఇందులో చాలా విషయమే ఉంటుంది నాకు తెలిసి. కాబట్టి వీటిని చదువుతాను. చదివిన తర్వాత మీకు ఎలా ఉందో అన్న సంగతిని నేను తెలియజేస్తాను. ఈ పుస్తకం లోపలికి వెళ్ళి చూస్తుంటే ఇలా ఉంది. దీని యొక్క లోపల విషయం, విషయ సూచిక చాలా వివరంగా ఈయన విషయ సూచికలో వివరంగా పొందుపరిచారు. ఎక్కడేది ఉందో అన్ని విషయాల్ని మనం చక్కగా వెతుక్కుని పట్టుకోవడానికి అనుకూలంగా చాలా విషయాల్ని పొందుపరిచారు. చాలా ఆసక్తిగా ఉంది ఈ పుస్తకం చూస్తుంటే. తప్పకుండా దీన్ని త్వరగా చదివి దీంట్లో ఉన్న విషయాల్ని గ్రహించే ప్రయత్నం చేస్తాను.